Hello friends, welcome back to our channel. ఇండియాలో ప్రస్తుతం పెట్రోల్, డీజిల్ ధరలు భారీగా పెరిగాయి. దీంతో ప్రజలు పెట్రోల్, డీజిల్ కార్లకు ప్రత్యామ్నాయంగా మరింత ఆర్థికంగా ఉపయోగపడే ఆప్షన్ల వైపు చూస్తూ ఉంటారు. అందులో భాగంగా సిఎన్జి వాహనాల పట్ల ఆసక్తి గణనీయంగా పెరిగింది. ముఖ్యంగా ఎస్యూవీ సెగ్మెంట్లో సిఎన్జి మోడళ్లకు డిమాండ్ పెరుగుతోంది. మారుతున్న ట్రెండ్ను దృష్టిలో ఉంచుకుని టాటా మోటార్స్, హ్యుందాయ్ వంటి ప్రముఖ కార్ల తయారీ సంస్థలు తమ లైనప్లోకి సిఎన్జి ఎస్యూవీలను చేర్చుతున్నాయి. ఇవి కేవలం అందుబాటు ధరలో లభించడమే కాదు, మంచి మైలేజ్తో పాటు లేటెస్ట్ ఫీచర్లను కూడా కలిగి ఉండటంతో వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. పైగా వీటి ద్వారా కాలుష్యం కూడా తగ్గుతోంది. టాటా మోటార్స్ సిఎన్జి ఎస్యూవీ పంచ్ భారతదేశంలో బడ్జెట్ సిఎన్జి ఎస్యూవీగా గుర్తింపు పొందింది. రూపంలో చిన్నదైన పనితీరు, భద్రత, టెక్నాలజీ పరంగా మాత్రం ఇది చాలా బలమైన పోటీదారుగా నిలుస్తోంది. టాటా పంచ్ సిఎన్జి వెర్షన్ ధరలు సుమారు ఏడు పాయింట్ మూడు లక్షల నుంచి ప్రారంభమవుతూ టాప్ వేరియంట్కు పది పాయింట్ ఒకటి ఏడు లక్షల వరకు ఉంది. సిలిండర్ టెక్నాలజీ ఆకర్షణీయంగా మారింది. ఈ సాంకేతికత ద్వారా అరవై లీటర్ల సామర్థ్యాన్ని కలిగిన రెండు చిన్న సిలిండర్లు బూట్ స్పేస్ను దెబ్బతీయకుండా అందించబడ్డాయి. ఇంజిన్ పరంగా చూస్తే Tata Punch one point two litre three cylinder petrol యూనిట్తో వస్తోంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో జత చేయబడి ఉంది. ఇదే యూనిట్ను టాటా ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ వెర్షన్లో కూడా ఉపయోగించారు. ఏఆర్ఏఐ ప్రమాణాల ప్రకారం సిఎన్జి మోడ్లో కిలోకు ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కిలోమీటర్లు అందించగలదు. ఇతర వాహనాలతో పోలిస్తే మరింత ఆర్థికంగా నిలుస్తోంది. ఇంకా ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఈ కారును నేరుగా సిఎన్జి మోడ్లో స్టార్ట్ చేయొచ్చు. ఇది సాధారణంగా సిఎన్జి కార్లలో అరుదుగా కనిపించే ప్రత్యేకత సౌకర్యం. పంచ్ టాప్ వేరియంట్లలో సన్ రూఫ్తో పాటు నాన్ సన్ రూఫ్ వేరియంట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వెర్షన్ పరిశీలిస్తే ధర, పనితీరు పరంగా మంచి ఎస్యూవీగా నిలుస్తోంది. హ్యుందాయ్ ఇటీవల భారత మార్కెట్లోకి తీసుకొచ్చిన ఈ మోడల్ ప్రధానంగా నగరాల్లో ప్రయాణాల కోసం చూస్తున్న వినియోగదారులకు, అదే సమయంలో ఖర్చు తక్కువ ఉండాలనుకునే వారికి ఒక సరైన ఎంపికగా మారింది. ప్రస్తుతం ఎక్స్టర్ ఎస్యూవీ రెండు రకాల వేరియంట్లలో single, dual cylinder C N G tank ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. రెండింటి కెపాసిటీ కూడా అరవై లీటర్లు ఉండగా అవసరాన్ని బట్టి ఎంపిక చేయొచ్చు. లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్షల మధ్య ఉండటంతో ఇది సిఎన్జి ఎస్యూవీ సెగ్మెంట్లో ఒక కాంపిటేటివ్ ఎంపికగా నిలుస్తోంది. పవర్ ట్రైన్ విషయానికి వస్తే ఎక్స్టర్ సిఎన్జి మోడల్లో one point two litre four cylinder petrol engine ఉపయోగించబడింది. దీన్ని ఫ్యాక్టరీలోని సిఎన్జి కిట్తో అమర్చారు. ఈ ఇంజన్ సిక్స్టీ నైన్ బీహెచ్పి శక్తిని, ninety five point two N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీనికి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేయబడింది. స్మూత్ డ్రైవింగ్ అనుభూతిని ఇస్తోంది. మైలేజ్ పరంగా చూస్తే ఇరవై ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. దీని విభాగంలో అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఫీచర్ల విషయానికి వస్తే హ్యుందాయ్ ఎక్స్టర్ సరికొత్త design, digital instrument cluster, touch screen infotainment system, connectivity ఆప్షన్లు ఇటువంటి లేటెస్ట్ సౌకర్యాలతో వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.